100% చేంజ్ అన్నట్టు. ఎందుకంటే నిన్న కూడా అతను ఒక అంశం మీద సోషల్ మీడియాలో స్పందించడం జరిగింది. అతను మాట్లాడుతూ కొన్ని పోస్టర్స్ గురించి, కొన్ని విధానాల గురించి, బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉండాలి, పార్టీ నాయకులు బయటికి వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడాలి ఏంటనేటువంటి అంశం గురించి నేను janasena థింక్ ట్యాంక్తో అవకాశం ఉంటే మాట్లాడదలుచుకున్నాను, నా సలహాలు వాళ్ళ చెవిలో చెప్పాలనుకున్నాను, నేను వాళ్ళతో ఈ విషయాల మీద పంచుకోవాలనుకున్నానని ఒక చక్కటి విధానంలో తన యొక్క ఆలోచనని షేర్ చేసుకోవడం జరిగింది. కత్తి మహేష్ మొన్న ఇన్సిడెంట్ సెటిల్ అయిన తర్వాత చాలా బాధ్యతాయుతమైన శైలిలో మా వాళ్ళని ఎక్కడా కూడా రెచ్చగొట్టేటువంటి దానికి పాల్పడకుండా ఎంతమంది కత్తి మహేష్ మనసు చెడగొట్టాలని ప్రయత్నించినా తను ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండడం తన యొక్క వ్యక్తిత్వాన్ని మరింతగా పెంచుతుంది తప్ప తగ్గించట్లేదు. రానున్న రోజుల్లో కూడా ఇంతే స్వస్పృహతో, సొంత ఆలోచనలతో ఎవరి చేత ఇన్ఫ్లుయెన్స్ కాబడకుండా ఇదే మైత్రి కొనసాగిస్తాడని, చక్కటి అవకాశం ఉన్నటువంటి అతనికి తను సినిమా రంగంలోనే మంచి క్రిటిక్ కింద అత్యున్నతమైన స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe Telugu Popular TV. This is Yandamuri.